నమస్తే, welcome to Sravya T V. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అధికారులకు, జర్నలిస్టులకు డబ్బులిచ్చి మరీ అక్రమ మట్టి మాఫియా. జలకాలాటలతో కలకల, పాటలలో ఏమి హాయిలే అలా వ్యాయామాలన్నింటిలో స్విమ్మింగ్ బెస్ట్ అంటున్న సరదా ఈత బ్యాచ్. జెడ్పీటీసీ, ఎంపీటీసీ నామినేషన్ స్వీకరణకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్టు కలెక్టర్ సత్యార్థ ప్రకాష్ తెలిపారు. జగిత్యాల ఆర్డీఓ కార్యాలయ సామాగ్రిని జప్తు చేసిన జగిత్యాల కోర్టు. రైల్వే లైన్ కోసం తీసుకున్న భూములకు రైతులకు పరిహారం చెల్లించకపోవడంతో జప్తు చేయాలని ఆదేశాలిచ్చింది కోర్టు. ఇక పెద్దపల్లి నిజామాబాద్ రైల్వే లైన్ కోసం జగిత్యాల ప్రాంత రైతు నుంచి తీసుకున్న రెండు వేల ఆరులో ఎకరాకు ఒకటి పాయింట్ మూడు సున్నా లక్షలు చెల్లించిన ప్రభుత్వం అది చాలదని కోర్టును ఆశ్రయించిన రైతులు హైకోర్టు, సుప్రీంకోర్టులలోనూ రైతులకు ఎకరాకు పదిహేను లక్షల తొంభై ఏడు వేల రెండు వందల రూపాయలు చెల్లించాలని గతంలోనే ఆదేశించింది. ఇక కోర్టు ఆదేశించిన పరిహారం ఇవ్వకపోవడంతో కార్యాలయ సామాగ్రిని జప్తు చేసింది కోర్టు. శ్రీ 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 రత్నాలమ్మ దేవస్థానం ఆలయ కమిటీ చైర్మన్గా మన్నె శ్రీనివాసరావు, డైరెక్టర్లు ప్రమాణ స్వీకారం వైభవంగా జరిగింది. దెందులూరు నియోజకవర్గం పెదవేగి మండలంలోని రత్నాలకుంట గ్రామంలో వెలిసిన శ్రీ శ్రీ రత్నాలమ్మ దేవస్థానం ఆలయంలో దెందులూరు శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ రావు ఈరోజు అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం దేవాలయంలో దేవాలయ నూతన పాలక మండలి సభ్యులు ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో చింతమనేని మాట్లాడుతూ గత పాలక మండలిలో దేవస్థానం అభివృద్ధి కుంటుపడిందని విమర్శించారు. నూతన పాలక మండలి చైర్మన్గా ఎన్నికైన మన్నె శ్రీనివాసరావు నీతికి నిజాయితీకి మారుపేరని అభివర్ణించారు. దేవాలయానికి వచ్చే భక్తులకు ట్రాఫిక్ నియంత్రణ కోసం రత్నాలకుంట మీదుగా ఔటర్ రోడ్డు నిర్మాణానికి కృషి చేస్తానన్నారు. అదేవిధంగా సోమవారప్పాడు గ్రామానికి చెందిన భక్తుడు అమ్మవారికి పదహారు లక్షల రూపాయలతో వెండి తాపడం చేయించడం పట్ల అభినందించారు. భక్తుల సహాయ సహకారాలతో రత్నాలకుంట దేవాలయ సమీపంలో వృద్ధాశ్రమం ఏర్పాటుకు కృషి చేస్తామన్నారు. అదేవిధంగా అన్ని కులాలకు చెందిన నిరుపేదలకు ఉచితంగా వివాహాలు జరిపించేందుకు సన్నాహకాలు చేస్తామని తెలిపారు. వివాహాలు చేసుకునే దంపతులకు అన్ని సౌకర్యాలు ఉచితంగా కల్పిస్తామని తెలిపారు. పలువురు పెద్దలు మాట్లాడుతూ రత్నాలకుంట గ్రామాన్ని పర్యాటక రంగంగా తీర్చిదిద్దితే చాలా బాగుంటుందని సూచించారు.
ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం భగవతి రాట్నాలమ్మదేవి అనుగ్రహ సిద్ధి ద్వారా సంపూర్ణ ఆరోగ్య ప్రాప్త్యర్థం అష్ట ఐశ్వర్య భోగ భాగ్యాభివృద్ధ్యర్థం శ్రీ రాట్నాలమ్మదేవి అనుగ్రహ ధర్మపత్ని సాయి నవ్య శ్రీనామధేయస్య సహ కుటుంబాన యజమాన యజమానస్య గౌకులు గోత్రోద్భవస్య శ్రీనివాసరావణామధేయస్య శోభార్వదనామధేయస్య ధర్మపత్ని సమేతస్య సాత్వికానామధేయస్య రాహుల్ సాయినామధేయస్య యజమానస్య గోత్రోద్భవస్య సుధాకర్నామధేయస్య ధర్మపత్ని విజయానామధేయస్య సపుత్రికస్వాదే షష్ఠ సంవత్సరామధ్యే శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ ఆశ్వీజమాసే శుభయోగే శుభనక్షత్రే శుభకరణే ఉంగుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమదః పాలాద్రిగోత్రోద్భవస్య ప్రభాకర్నామధేయస్య ధర్మపత్ని రాధారాణినామధేయస్య సపుత్రి వేషణే చంద్రపత్ని వ్యాపిని సరసిజ ఇహ వాయుమతే జలశైలి శ్రియం ధారాజ. చటారిచ్చారు తీర్థం తీర్థం
సుధాకర్
తీర్థం ఇచ్చారు సార్, ఇచ్చారు సార్, ఇచ్చారు సార్, ప్రసాదం ఇస్తున్నారు.
ఓకేనా?
సంస్థ యొక్క శ్రేయస్సు దృష్ట్యా నిర్వహింపగలనని మరియు ఆంధ్రప్రదేశ్ ధర్మాదాయ మరియు హిందూ దేవాదాయ సంస్థల చట్టము ముప్పై బై నియమములను అందులైన గల నిబంధనలను శిరస వహించగలనని దైవ సాక్షిగా మనఃపూర్వకముగా ప్రమాణం చేస్తున్నాను.
శ్రేయస్సు దృష్ట్యా నిర్వహింపగలనని మరియు ఆంధ్రప్రదేశ్ ధర్మాదాయ మరియు హిందూ దేవాదాయ సంస్థల చట్టము ముప్పై బై అందున గల నిబంధనలను శిరస వహింపగలనని దైవ సాక్షిగా మనఃపూర్వకముగా ప్రమాణము చేయుచున్నాను.
గోపాల విలేజ్ నుంచి పాలడుగు నరసింహారావుని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. నాగు.
వీడు ఒక సువర్ణ చేయాలి, సినిమాలాగా చేయాలి, సినిమాలాగా చేయాలి అనుకోవాలి అందరూ.
రాబోయే రోజుల్లో మొత్తం ఇదంతా కూడా కాంక్రీటే కాకుండా రఫ్ గ్రానైట్ కూడా వేయగలుగుతాడనే నమ్మకం భక్తుల యొక్క సహకారంతో నాకు ఉందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరి సామూహికంగా కూడా పెళ్ళిళ్ళు జరగాలి. ఇంకా దీని ట్రాఫిక్ ఇవన్నీ నువ్వు క్లియర్ చేస్తే సెట్ అవుద్ది. ఇంకొకటి ఏంటంటే మీ అన్నయ్య భుజంగరావు సహకారం తీసుకుని, ఇంజనీర్ల సహకారం తీసుకుని, ఎప్పుడో నా చిన్నప్పుడు వేసిన షెడ్లు ఉన్నాయి, చిన్ని చిన్ని షెడ్లు. అప్పుడు ఫంక్షన్ పెట్టాలంటే రెక్కాడితే కానీ డొక్క అనేటువంటి పేదరికం ఉన్నటువంటి రోజుల్లో వేసిన షెడ్లు అయ్యి ఒక్కొక్క షెడ్ని రెండే షెడ్లు మూడే షెడ్లు ఆ మయాన్ని కూడా కలిపేస్తే బార్ షెడ్లు లాగా మిగులుతాయి. ఐదు వందల రూపాయలకి షెడ్ ఇచ్చేయాలి మనం.
అది రెనోవేట్ చేసి, అది బారుగా రెనోవేట్ చేసి ఫ్యాన్లే కూడా పెట్టి పర్ఫెక్ట్గా తయారు చేసి షెడ్డును ఐదు వందలకే ఇవ్వాలి. ఇక్కడ షెడ్లు ఇవ్వటమే వ్యాపారంగా, ఇక్కడ కళ్యాణ మండపం ఇవ్వటమే వ్యాపారంగా బతుకుదాం అనుకునే వాళ్ళందరూ డిక్కీలు కొట్టాలి కొండలో. సామాను కూడా పెట్టండి, యా సామాను కూడా పెట్టు, డిపాజిట్ కట్టించుకో. రాట్నాలం గుడి అంటే రాట్నాలం గుడిలాగానే దాన్ని నిర్వహించు. దానికి నీకు ఏం హెల్ప్ కావాలో నన్ను అడుగు. ఇంకా బోలంతమంది దీని యొక్క భక్తులు ఉన్నారు, దావతలు ఉన్నారు. నువ్వు ఎప్పుడు చూసినా గుడికాడ ఉన్నంతసేపు లుంగీ మీదే ఉండాలి, అది తెల్ల లుంగి తెల్ల చొక్కా మీదే ఉండాలి, ఆధ్యాత్మిక చింతనలోనే ఉండాలి. నువ్వు నువ్వు మామూలుగా ప్యాంటు షర్టు నాతో పాటు వచ్చినప్పుడు బయటకు తీసుకురా. ఈ గుడి దగ్గర ఈ పరిసరాల్లో ఉన్నప్పుడు ఎప్పుడు తెల్ల లుంగి తెల్ల చొక్కా అట్ట నిలువత్తు ఆరు అడుగులు కనపడతా ఉండాలి విగ్రహం. అది డ్రెస్ కోడ్ అయ్యా, అది డ్రెస్ కోడ్. నువ్వు పెద్ద తిరుపతి వాడు ఐఏఎస్ ఆఫీసరు, ఇనిషియల్ చేసుకుంటుంది తప్ప వాడు తెలియదు వేరే. సచ్చినట్టు లుంగి కట్టుకుని ఆ సొక్కా తీసేసుకుని ఉంటాడు అక్కడ. ఈరోజు చైర్మన్ గారు, ఈఓ గారు, యాక్టివ్గా ఉన్నట్టు ట్రస్ట్ బోర్డు మెంబర్స్, జిల్లా కలెక్టర్ గారికి, ఎండోమెంట్ కమిషనర్కి, జిల్లా ఎస్పీ గారికి అమ్మవారి యొక్క ప్రసాదాలు అందజేసి మరి రావాల్సిందిగా కోరుకుంటా ఉన్నాను. ఏదో మీ ఖాళీ ఉన్న టైంలో చూసుకుని. ఇంకొకటి, ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి పాత వెహికల్, ఒక వెహికల్ పాతే మన గుడికి డొనేట్ చేయమని చెప్పి అడుగు. ఉన్నట్లో మంచి వెహికల్ ఎస్పీ గారు ఇస్తారు. దానికి మనం క్రైన్ పెడతాం. ఎక్కడ కారు అడ్డం పెట్టి వెళ్ళిపోయినా దాన్ని ఆ ట్రో వెహికల్ లాక్కుని పెద్ద స్టేషన్లో పడేస్తుంది. లాక్కెళ్ళి పెట్టిన ప్రతి బండి కారుకి పదివేలు వసూలు చేస్తారు ఎస్ఐ గారు. రోడ్డు గడ్డంగా పెట్టి సమాధానం చెప్పకుండా హే అని తలకాయ ఎగరేసేవాడికి పనిష్మెంట్ ఉంటుంది. ఆ ట్రో వెహికల్ ఎప్పుడు అట్లా ఉండాలి అమ్మవారి దేవస్థానం తరఫున. దాన్ని ఎస్పీ గారికి మీరు వెళ్ళి కలిస్తే రిక్వెస్ట్ చేస్తే బోల్డెన్ పాత వెహికల్స్ ఉన్నాయి, వాటిలో బాగున్నదని మనకి ఇస్తాడు. ఆ క్రైను అదంతా కూడా మన గుడి నుంచి మనం తయారు చేపిద్దాం. ఎప్పుడు ఎవడు అడ్డం తిరిగినా దాన్ని తీసుకెళ్ళి దాని లాకెళ్ళి అక్కడ పెట్టేస్తుంది. ప్రో వెహికల్ ఇక్కడ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ట్రాఫిక్ అంతా కూడా కంట్రోల్ అవుద్ది. ఎక్కడ గుడికాడికి వచ్చేవాడు కానీ వెళ్ళేవాడు కానీ ఇబ్బంది పడకూడదు, రాట్నాలం గుడి రోడ్లోకి రాకూడదురా అనే పరిస్థితి వచ్చింది. ఒక మాటలో చెప్పాలంటే ఒక్కొక్కసారి గంట గంటన్నర కూడా పడుతుందట.
ఈ ట్రాఫిక్ తప్పుకుంటాను. అంత ఇబ్బంది పడిపోతున్నారు పిల్ల జల్లతో, భార్య పిల్లలతో వచ్చి ఆ ఎండలో చెమట కారిపోయి అలా పెట్టింది అమ్మవారి దగ్గర తిన్నాం కానీ ఇంటికి రాకముందే మామూలుగా పులుసు కారిపోయిందని బాధపడే పరిస్థితి ఏర్పడుతుంది. దాని నుండి శాశ్వతంగా చైర్మన్గా నువ్వు టేకప్ చేసి ఫస్ట్ కార్యక్రమాన్ని దాన్ని దిగ్విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నా. అదేవిధంగా.
కోరుట్ల డివిజన్లోని నేటి నుంచి మూడు రోజుల పాటు ఆశావాహుల నుంచి నామినేషన్లను స్వీకరించేందుకు అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు ఎక్కడికక్కడ చర్యలు చేపట్టారు. నేటి నుంచి మూడు రోజుల పాటు నామినేషన్లను అధికారులు స్వీకరించనున్నారు.
నిలబడేవాడు ముత్యంపేట, రాఘవపేట, నామినేషన్ మీరు ఏం చేస్తారు?
సిద్దిపేట అర్బన్, సిద్దిపేట రూరల్ మండలం మరియు కొమరవెల్లి మండల పరిషత్ కార్యాలయంలో మొదటి విడత జెడ్పీటీసీ మరియు ఎంపీటీసీ నామినేషన్ ప్రక్రియను జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ కె హైమావతి క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా ఎన్నికల అధికారి మాట్లాడుతూ రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఆదేశాల ప్రకారం జిల్లాలోని మొదటి విడతలు పదిహేను జెడ్పీటీసీ, నూట ఇరవై ఐదు ఎంపీటీసీ స్థానాలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసి ఈ రోజు నుంచి నామినేషన్ ప్రక్రియ ప్రారంభమయ్యాయి. ఎన్నికల కమిషన్ మార్గదర్శకాల ప్రకారం నామినేషన్ అభ్యర్థి కార్యాలయం విచ్చేసిన సమయం సమయం మొదలు నామినేషన్ వేసి వెళ్లే వరకు వీడియోగ్రఫీ తప్పనిసరిగా చేయాలి. నామినేషన్ వేసే అభ్యర్థితో సహా ముగ్గురిని మాత్రమే లోపలికి అనుమతించాలి. నామినేషన్ వేసే అభ్యర్థులకు నామినేషన్ ప్రాసెస్ కోసం హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేయడంతో పాటు మోడల్ ఫార్మాట్ పెట్టడం జరుగుతుంది అని తెలిపారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా గట్టి బందోబస్తును ఏర్పాటు చేయాలని పోలీసు అధికారులను ఆదేశించారు. నామినేషన్ పత్రాలను క్షుణ్ణంగా పరిశీలించాలని ఎంపీడీఓ మరియు ఆర్ఓలను ఆదేశించారు. వ్యాయామాలన్నింటిలో స్విమ్మింగ్ బెస్ట్ అంటున్నారు పీలేరుకు చెందిన సరదా ఈత బ్యాచ్ మిత్ర బృందం. ప్రతిరోజు ఒక గంట ఈత కొట్టడం వలన రోజంతా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండొచ్చని, ఆటల కంటే వర్కౌట్ల కంటే ఎక్కువసేపు ఈత కొట్టడం వలన శరీరంలో ఏ అవయవానికి నొప్పి తెలియదని, శరీరం తేలికగా అవుతుందని, శరీరంలో వేడిని తగ్గించి శరీర అవయవాలకు విశ్రాంతినిస్తుందని, ముఖ్యంగా శరీరంలోని కొవ్వును కరిగిస్తుందని, ఊపిరితిత్తుల పనితీరు మెరుగుపరుస్తుందని, పైసా ఖర్చు లేకుండా సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందటానికి ఈత మంచి సాధనమని, శారీరక కండరాలు దృఢంగా ఉంటాయని, ఆరోగ్యవంతమైన జీవనాన్ని గడపటానికి మన ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుందని, నడుం నొప్పులు, ఆస్తమా, ఉబకాయ సమస్యలు ఉన్నవారికి ఈత ఒక మంచి ఔషధం లాంటిదని, రోజు ఒక గంట ఈత కొట్టడం వలన నాలుగు వందల నుంచి ఐదు వందల క్యాలరీల కొవ్వుని కరిగించుకోవచ్చని, అంటే అంటే నెలకు రెండు కిలోల బరువు తగ్గించొచ్చని, ఈత కొట్టడం స్నేహితులతో సలహా మేరకు వారు కూడా ఈతకు అధిక ప్రాధాన్యతనిచ్చి వారి ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుంటున్నారని, కాలు, అరచేయి, వేలు కూడా కదపకుండా అరగంట సేపు నీళ్లలో ఆసనంలో ఉండగలనని, ఆసనాలు, సూర్యాసనాలు, మత్స్యాసనం వేస్తానని, ఈత కొట్టడం వలన శరీరంలోని ప్రతి అవయవం కదులుతుందని, రోజంతా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటామని, ఏ జబ్బులు కూడా దరికి చేరవని, ఈత వల్ల షుగర్, బీపీ లాంటి రుగ్మతలు దరికి రావని, సూర్యోదయం ముందే ఈత కొట్టడం వలన రోజంతా ప్రశాంతత ఉంటుందని అన్నారు. పీలేరులో సుమారు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఇరవై ఐదు మంది ఈత బ్యాచ్ ఉన్నామని, అందరూ ఆనందంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఈతను ఆస్వాదిస్తామని అన్నారు. ఈత రానివారు చెరువుల్లో, వంకల్లో, వాగుల్లో, బావుల్లో దిగి ప్రమాదానికి ప్రాణాల మీదకు తెచ్చుకోకూడదని, అనుభవజ్ఞులైన ఈత వచ్చిన వారి వెంట వారి సలహా సూచన మేరకు ఈత నేర్చుకోవాలన్నారు. చిన్నపిల్లలు, విద్యార్థులను ఈతకు వెళ్తామంటే ఆ సమయంలో తల్లిదండ్రులు గమనించాలని, అనుభవజ్ఞులైన ఈత వచ్చిన వారు వెంటే పంపాలని సూచించారు. ఈత కొట్టడం అంటే మంచి కిక్కిచ్చే ఆరోగ్యమేనని అంటున్నారు సరదా సరదా ఈత బ్యాచ్. పీలేరు నియోజకవర్గం వాల్మీకిపురం కోనేటి వీధిలో ఉన్న శ్రీ లక్ష్మీ కామేశ్వరి స్వామి ఆలయంలో సోమవారం స్వామివారికి ప్రీతికరమైన రోజుగా ఉన్న వేకువజామునే స్వామి అమ్మవారికి మేల్కొల్పు, పంచామృత రుద్రాభిషేకం, విశేష అలంకరణ అనంతరం భక్తులకు దర్శన భాగ్యం కల్పించి కుంకుమార్చన నిర్వహించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఆలయ అర్చకులు గోనవరం షీనాస్వామి ఈ ఆలయంలో సంకల్పం తీసుకొని నలభై ఒక రోజు యాభై మూడు ప్రదక్షిణాలు చేస్తే కోరుకున్న కోరికలు నెరవేరుస్తారని, స్వామివారి అనుగ్రహం లభిస్తుందని అన్నారు. కార్తీక మాసంలో నిత్య దీపారాధనలు, అమావాస్య నోములు, లక్ష దీపార్చన, గౌరీదేవి నోములు విశేషంగా జరుగుతాయని, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు, ఆశీర్వాదాలు పొందుతారని అన్నారు.
వృద్ధే నమః, వృద్ధే నమః, సమృద్ధే నమః, పుష్టే నమః, పుష్టే నమః, ధనదాయ నమః, ఐశ్వర్య నమః, శుద్ధాయ నమః, భోగిన్య నమః, భోగదాయ నమః, సావిత్ర్య నమః, దాస్య నమః, విధాత్య నమః, భగవాన్ నమః, భగడాయ నమః, దేవ్య నమః, చంద్రే నమః, శ్రీవిద్య నమః, శివనాభినామకం శివనాభినామధేయ నమః, కామేశ్వర నమః, షష్ఠేశమయ్య నమః, బుద్ధేశమయ నమః, సత్యారాధమయ నమః, లోపాముద్రామయ నమః, కశ్యపయ నమః, సర్వపాపహర మహాకాళీ నమః, మహాలక్ష్మి మహాసరస్వతి సంపత్తిదేవతాక్షరశాక్షి విద్య బ్రహ్మవిష్ణువాకాదికాల జ్ఞాన సంపన్నాయ భవ సదేవ శక్త సర్వ సదేవ శక్త ఈశాన సదేవ శక్త పశుపతయ దేవ శక్త రుద్ర సదేవ శక్త ముగ్ధ సదేవ శక్త భీమ సదేవ శక్త.
తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల నియోజకవర్గం గద్వాల మండలం వీరాపురం ఈ గ్రామ సమీపంలో పూడూరు గ్రామ శివారులో బంజర్ భూములు, గౌటం భూములు, బీడు భూములు, జిల్లా యొక్క ప్రభుత్వ భూముల నుంచి ప్రతినిత్యం వీరాపురం గ్రామ నివాసులు గొల్ల వెంకటేష్, గొల్ల మహేష్, గొల్ల మల్లికార్జున, రాజురెడ్డి, అలాగే జమ్మిచెట్ విజయ్, తుమ్మల నరసింహులు, ఆనంద్, ఇంకా రాజకీయ లీడర్స్ వీరెవరు కూడా మండల రెవెన్యూ నుంచి కానీ మైనింగ్ నుంచి కానీ ఎలాంటి పర్మిషన్ లేకుండా కొన్ని లక్షల మెట్రిక్ టన్నుల మట్టిని కొన్ని లక్షల మెట్రిక్ టన్నుల మట్టిని అక్రమంగా తరలించడం జరుగుతుంది. ఈ అక్రమ మట్టి తరలింపుకు సంబంధించిన ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి న్యూస్ పెట్టినా అధికారులకు సమాచారం ఇచ్చినా పబ్లిక్ పాత్రికేయులను బెదిరింపులకు గురి చేయటం జరుగుతుంది. అలాగే పట్టణ విలేకరులతో కలిసి విలేకరి రామాంజనేయులు, విలేకరి గోకారి, విలేకరి వెంకటేష్, విలేకరి రాజు ఫోన్ చేసి నీ అంతు చూస్తాం, నీదేంది మాదేంది అనేది చూసుకుందామని మాట్లాడటం జరుగుతుంది. ఇంకా మిగతా కాల్ రికార్డులో అధికారులకు విలేకరులకు డబ్బులు ఇస్తున్నామని, నీకు డబ్బులు ఇస్తామని మాట్లాడటం జరుగుతుంది. వీళ్ళ గురించి న్యూస్ పెట్టిన అధికారులకు సమాచారం ఇచ్చిన సంబంధిత ప్రజాప్రతినిధుల దగ్గరకు పిలిపించటం లేదా ప్రతినిధుల దగ్గరకు పిలిపించటం లేదా పోలీసుతో ఫోన్ చేయించటం, బెదిరింపులు చేయటం జరుగుతుంది. ఎన్నాళ్ళు ఈ అవినీతి అక్రమార్కులకు సపోర్ట్గా నిలబడి అక్రమ దోపిడీకి సహకారం ఇస్తూ బెదిరింపులు చేయటం జరుగుతుంది. ఇలాగుంటే మరి ప్రభుత్వాలు ఎందుకు, చట్టాలెందుకు, అధికారులు ఎందుకు? ఎవరికి వారు చట్టాన్ని చేతుల్లోకి తీసుకొని వారి వారి ఇష్టారాజ్యంగా నిర్ణయాలు తీసుకొని బెదిరింపులు చేయడానికి జీతాలు తీసుకొని ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్న ఈ చట్టాలు, ప్రభుత్వాలు, అధికారులు ఎందుకు అని ప్రజలు ఆరోపణ చేస్తున్నారు. కాబట్టి సంబంధిత అధికారులు, జిల్లా కలెక్టర్ స్పందించి వెంటనే కఠినమైన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుకుంటున్నారు.
హలో
సార్ చెప్పండి sir.
This call is now being recorded.
Venkatesh మాట్లాడేది?
అవును సార్,
వెంకటేశనా మీరు వేరే వాళ్ళు మాట్లాడేది?
వెంకటేశ్వర సార్ చెప్పు.
పొద్దున ఎవరు మాట్లాడేది? ఏ విలేకరు? ఆయన పేరేం పేరు?
చెప్పండి సార్.
పొద్దున మాట్లాడిన విలేకరు ఎవరు ఉంటే
రాజు సార్.
ఏ రాజు?
యా రాజు కావాలి సార్ నీకు ఇప్పుడు?
ఏ రాజు ఉంటే రా రాజు విలేకరి పేరు ఏం పేరు? పొద్దున మాట్లాడిస్తావు కదా.
నీ రాజు అని చెప్తున్నా కదా సార్.
అదే రాజు అంటే మస్తున్నారు అబ్బాడా విలేకరులు. ఏ రాజు ఉంటున్నా అది నేను అడిగేది.
నీకు ఇప్పుడు యా రాజు కావాలి చెప్పు సార్. ఒక్కొక్కటి ఒకటే మాట.
ఇప్పుడు నువ్వు పొద్దున మాట్లాడేసిగా ఎవరు ఆయన, ఆయన పేరేం పేరు అబ్బా అని అడుగుతున్నా నేను.
రాజు విలేకరు కావాలా నీకు? ఎవరు కావాలి చెప్పు.
నేను అడిగింది నేను పొద్దున్న నువ్వు నువ్వు వెంకటేశ్వర కాదా నువ్వు అది చెప్పబ్బా ఫస్ట్.
వెంకటేష్నే మాట్లాడుతున్నా సార్.
నువ్వు వెంకటేష్ కాదాడ మాట్లాడేది నాకు తెలుసు అది.
వెంకటేష్నే నీకు వెయ్యి రూపాయలు ఇచ్చినాను, పిల్లగుండలో మొరం దొబ్బినాను ట్రిప్పు, ట్రాక్టర్ ట్రిప్పు. మళ్ళీ వీడియో పెట్టి నువ్వు బెదిరించి అంటే వెయ్యి రూపాయలు నీకు ఇచ్చినాను సార్. అయిపోయినా?
ఎంత ఇచ్చినావు?
మీకే దేవ్
ఎవరు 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 సాక్ష్యం ఉందా నాకు ఇచ్చినట్ల?
దేవ్ దేవరాజు అనే వ్యక్తి విలేకరికి ఇచ్చినాను సార్.
నాకు ఇవ్వలేదు, నాకు ఇవ్వలేదు,
ఇచ్చినా సార్.
నాకు ఇవ్వలేదబ్బా, నాకు ఇవ్వలేదు. కానీ ఎందుకు మాట్లాడుతున్నావు?
మరి ఇయ్యలేదంటే నువ్వు ఇంకా చీటికి మాటికి ఏం ఫోన్ కొట్టొద్దు సార్, ఓకేనా?
నేను ఫోన్ ఫోన్ కొడతలేదు కానీ ఆ విషయం కాదు. పొద్దున ఎవరు
నీకు చా ఇక నేను ఒకటే చెప్తున్నా సార్, నేను ఒకటే చెప్తా, ఇంకా నేను పది సార్లు చెప్పను, వంద సార్లు చెప్పను. ఏమి మీకు నచ్చితే నువ్వు బండి పట్టియాలనుకుంటే బండి వచ్చి వీడియో తీసి కూడా ఏమైనా చేయి, ఓకేనా?
నేను అది కాదా, హలో, నేను మాట్లాడేది నేను మాట్లాడేది నువ్వు మాట్లాడుతున్నావు.
నేను ఏం చె సార్ మీరు టూ మచ్ మాట్లాడినారు మీరు
ఎప్పుడు?
మొన్న.
ఏడా?
బండారి భాస్కర్లు బండ్లు పట్టించినాను, వాళ్ళ ఆనంద ఆనంద్ బండ్లు పట్టించినా, నువ్వేం లేదా లెక్క నాకు అని మాట్లాడినావు నువ్వు.
నేను మాట్లాడండి ఏమో మాట్లాడి నాకు గుర్తుకు లేదు. నేను కొంచెం వే
తమాషా ఏం కాదు ఇది.
నేను నేను కూడా మాట్లాడి నేను కూడా మర్చిపోయినానేమోలే కానీ సర్లే కానీ ఏ మాట్లాడాను. కానీ ఇప్పుడు పొద్దున మాట్లాడేది ఎవరబ్బా ఆయన అంటున్నా నేను.
మళ్ళీ నీకు అదే చెప్తున్నా కదా అబ్బా, నువ్వు ఏడ ఉన్నావు ఇప్పుడు కూడా వస్తాను నీ కాడికి కలుతా నీకు, ఓకేనా?
నాకెందుకులే కానీ ఇప్పుడు ఎందుకులే కానీ పొద్దున మాట్లాడితే ఎవరో విలేకరుతో మాట్లాడుతున్నారు, ఎవరబ్బా ఆయన అని పేరు అడుగుతున్నా అంతే. నేను
గద్దాలకు వచ్చినారా మీరు ఇప్పుడు? డ్యామ్ పోయిండ్రు కదా,
రాలే ఇంకా ఇంకా రాలేదు కానీ చెప్పు.
వస్తే కానీ ఒకవేళ కలుద్దాము అని వస్తాం. ఎందుకంటే మన అందరు ఉన్నారు, అందరు ఉన్నారు.
వద్దు వద్దులే, నీ నీవు కలిసే
మన రామాంజనేయ సార్ ఉన్నాడు నా పక్కనే, గోకార్ సార్ ఉన్నాడు పక్కనే, విలేకరు వెంకటేష్ అన్న ఉన్నాడు పక్కనే,
ఎవ్వరు నువ్వు కలిసేది వద్దు. హలో, ఎవ్వరు మాకు కలిసేది కానీ పొద్దున ఎవరు మాట్లాడింది అని అడుగుతున్నాం.
అందరు ఉన్నారు. కలుద్దామంటే కలుస్తాను నేను తొలకొచ్చి అందరినీ. వెంకటేష్ అన్న ఉన్నాడు పక్కనే,
అవ్వన్నా ఇప్పుడు మేము అడిగింది ఏంది, పొద్దున మాట్లాడిన వ్యక్తి ఎవరు అని అడుగుతున్నాము.
రాజన్న ఉన్నాడు, రాజన్ననే రాజన్ననే
సరే సర్లే మంచిది, ఓకే ఓకే మంచిది.
రావాలా ఇప్పుడు? మీరు గద్వాలు ఉన్నారా?
లే సర్లే అబ్బా మంచిది, సంతోషము.
మీరు గద్వాలు ఉంటే కలుస్తాం, లేదు దీంతో ఇంతటితో అయిపోయింది అనుకో ఏడికే వదిలేద్దాం, మీ ఇష్టం.
ఏంటిది ఏమిటిది
ఇంకా మీ మీరు ఎంతవరకు పోదామంటే అంతవరకు పోదాం, లేదు ఈడి వరకే దీన్ని ఆపేద్దామంటే ఈడి వరకే ఆపేద్దాం.
ఏమిటికి నేనేమిటి నేనేం మాట్లాడుతున్నా, మీరేం మాట్లాడుతున్నారు?
అవును డబ్బులు కావాలంటున్నావు కదా బా, బండ్లు ఆపినాను.
నేనే నేను నేను డబ్బులు అడగాలని నేను ఇప్పుడు నువ్వేం మాట్లాడుతున్నావు గుర్తు అర్థం చేసుకో కొంచెం. నేను పొద్దున మాట్లాడుతూ
పొద్దున కూడా డబ్బులు అడిగినావు కాబట్టి మాట్లాడినారు పొద్దున.
ఎప్పుడు పొద్దున నేను డబ్బులు మాట్లాడలా, ఏది మాట్లాడలేదు. కానీ నేను పొద్దున నువ్వు రాజు ఎవరో విలేకరు మాట్లాడి ఎవరో ఆయన పేరు అని అడిగినాను.
అన్నా ఒకటే చెప్తున్నా, అవన్నీ వద్దు. నీ పంచాయతీ ఏది ఉంది పొద్దునే పిలుస్తారా, ఏడ మాట్లాడాలో మాట్లాడదాం.
ఎవరికి
ఏంది తేప తేపకు ఫోన్లు ఇవి బెదిరించుకుంటావు ఒక ఏడికి పిలిపి పిలిపి నువ్వు వస్తావా నేను రావాలని చెప్పు.
నేను ఎవరిని బెదపరిస్తలేను స్వామి, నేను ఎవరిని
ఒక ఏం భయపడిస్తున్నావు నువ్వు తేప తేపకి?
పొద్దున విలేకరు ఎవరబ్బా మాట్లాడింది అని అంటున్నా నేను.
ఏంది ఇది. ఏయ్ ముఖంలో మళ్ళీ తేప తేప నోరు తెప్పియొద్దు నాకు, చెప్తున్నా చూడు. పొద్దున మాట్లాడేది నేనే, ఇప్పుడు మాట్లాడేది కూడా నేనే. ఏమి నువ్వు తేప తేప ఫోన్ చేయొద్దు.
నీ పేరే పేరానా అన్నా? నీ పేరే పేరానా?
రాజు.
రాజానా? సరే సర్లే అన్న, మంచిది. పొద్దునేకే మాట్లాడదాంలే
అరే ఇప్పుడు రా మళ్ళీ, యాడికి రావాలి చెప్పు.
అన్న, పొద్దునేకి మాట్లాడదాంలే అన్న, ఎందుకు ఇప్పుడు ఎందుకు, పొద్దునేకి మాట్లాడదాం.
రా నువ్వు యాడికి రమ్మంటే కొంచెం ఫోన్ చేయి ఊక.
సరే సర్లే సర్లేనా సర్లేనా మంచిది
మళ్ళీ నువ్వు మర్చిపోదు, డేట్ మర్చిపోదు, టైం మర్చిపోదు, ఓకేనా?
మంచిది మంచిది అన్న, మంచిది మంచిది మంచిది.
నువ్వు ఇప్పుడు పిల్లిగుండలో ఉన్నావా, ఆడున్నావు ఇప్పుడు?
నేను ఆడ పిలుగులేదని ఆడలేను కానీ నేను ఇక్కడ
డ్యామ్లో ఉన్నావా? డ్యామ్లో ఉన్నావా?
డ్యాములోనే ఉన్నా నేను.
ఓకే రైట్, పొద్దునేకి మాట్లాడదాము. అందరూ మా వాళ్ళని కూడా తోలుకొని వస్తాము.
మంచిది.
నీ సమస్య ఎందుకో, ఎందుకు ఆపినావో బండ్లు బండ్లు ఎందుకు ఆపినావో, ఫోటో ఎందుకు తీసినావో, వీడియో ఎందుకు తీసినావో పొద్దునేకి అందరూ పిలిపిస్తా.
నా సమస్య ఏం లేదన్న. సరే సరే మంచిది మంచిది మంచిది
సా మీ సాటి విలేకరులను అందరూ పిలిపిస్తాం, మాట్లాడదాం, ఓకేనా?
మంచిది మంచిది అన్న, మంచిది అన్న,
నీకు వెయ్యి రూపాయలు ఇచ్చిన మంచిని తోలుకొని వస్తాం, చేతికి బండి ఆపిన మంచిని తోలుకొని వస్తాం, అన్నీ మాట్లాడదాం, ఓకేనా?
మంచిది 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 అన్న, మంచిది అన్న, మంచిది. Right right.
నీ ప్రతాపం ఏందో మా ప్రతాపం చూపి, ఇంకా నువ్వు నీకు శాతనైన కాడ చూపి, ఓకేనా?
మా ప్రతాపాలు లేవులే అన్న, ఎందుకు మేము మీ అంతటి వాళ్ళం కాదు కానీ
మా సార్ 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 మీరు ఎంతవరకు ఉన్నంతవరకు చూపించండి. ఎందుకంటే మీరు మేము కొట్టుకునే పొట్టకూటి ట్రాక్టర్ మట్టిలుగా మీరు దబాయించి నాకు ఐదు వేలు కావాలా, మూడు వేలు కావాలా, రెండు వేలు కావాలా అని ఫోన్ చేసి బెదిరియడం కరెక్ట్ కాదు.
మా చేత కాదులే అన్న, మేము ఎప్పుడు అడగలే మేము
మేము ఏ అధికారితోటైనా మాట్లాడగలుగుతా నేను ఇదే విషయంలో.
మేము మేము ఎవరిని అడగ మాట్లాడలే, ఎవరిని అడగలేదన్నా.
ఒక గరీబోడు ఇల్లు కట్టుకు ఒక గరీబ్ ఒక అన్నా నేను అప్పుడే ఏంది బిడ్డ ఇన్నాళ్ళ ఒక గరీబోడు ఒక గరీబోడు ఇల్లు కట్టుకుంటే మెటీరియల్ ఎట్లకెళ్ళి వస్తుంది అనేది కూడా మాట్లాడదాం, ఓకేనా?
సరే సరే ఉండన్నా, ఉండు ఉండు, మంచిది మంచిది మంచిది. వినేది ఉండదు ఉన్నది. పొద్దునే మాట్లాడు, పొద్దునే మాట్లాడదాం, పొద్దునే మాట్లాడదాంలే మళ్ళీ అదే విషయం పొద్దునే మాట్లాడదాం,
నువ్వు యాడికి రావాలో చెప్పు, యా టైంకి రావాలో కూడా చెప్పు, వస్తాం. మళ్ళీ నువ్వు మళ్ళీ పొద్దున్నేకే యాడికి రావాలో చెప్పు.
పొద్దునే పొద్దునే మాట్లాడదాంలే అన్న, పొద్దునే పొద్దునే మాట్లాడదాంలే.
అవు యాడి.
బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి.
అధికారులకు, జర్నలిస్టులకు డబ్బులిచ్చి మరీ అక్రమ మట్టి మాఫియా. జలకాలాటలతో కలకల, పాటలలో ఏమి హాయిలే అలా వ్యాయామాలన్నింటిలో స్విమ్మింగ్ బెస్ట్ అంటున్న సరదా ఈత బ్యాచ్. జెడ్పీటీసీ, ఎంపీటీసీ నామినేషన్ స్వీకరణకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్టు కలెక్టర్ సత్యార్థ ప్రకాష్ తెలిపారు.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya T V.